డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ స్టార్ట్ చేసి 3 months, 5 months, 6 months అయిపోతుంది, కానీ టీం నిలబడట్లేదు, లేదా జాయినింగ్స్ వచ్చినా ఎక్కువ ఉండట్లేదు, ఎక్కువ మంది జాయిన్ అవ్వట్లేదు. ఓకే, సో ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుందంటే మీరు అసలు బిజినెస్ గురించి పూర్తిగా ఇంకా అవగాహనలో లేరు. మీరు కొన్ని పాయింట్స్ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. నిజంగా మీరు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే ఈ పాయింట్స్ అన్నీ మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఏమిటి ఆ పాయింట్స్? ఓకే, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చూడబోతున్నాం. Hello friends, welcome to digital direct selling. నేను మీ రామకృష్ణ. ఈ డిజిటల్ డైరెక్ట్ సెల్లింగ్ వీడియోస్ చూస్తున్న చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు బాస్. సో మనకి తెలుగులో డైరెక్ట్ సెల్లింగ్ గురించి ముఖ్యంగా డిజిటల్గా ఎలా ప్రమోట్ చేసుకోవాలనే ఛానల్స్ ఒక 2-3 ఉన్నాయి, అవునా? సో మీరు ఇది ప్రమోట్ చేస్తే చాలా కంపెనీల్లో చేస్తున్న చాలామంది డిస్ట్రిబ్యూటర్స్కి, చాలామంది లీడర్స్కి హెల్ప్ అవ్వచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ టీంకి షేర్ చేయడం మర్చిపోకండి. ఇక సబ్జెక్ట్లోకి వస్తే, సో మీరు బిజినెస్ స్టార్ట్ చేసి 3 మంత్స్ నుంచి 6 మంత్స్ అయింది, అయినా సరే మీ బిజినెస్లో జాయినింగ్ ఎక్కువ జరగట్లేదు, లేదా ఉన్న లీడర్స్ అందరూ వెళ్ళిపోతున్నారు అంటే మీరు ఈ 8 స్టెప్స్ కరెక్ట్గా ఫాలో అవ్వండి. పాయింట్ 1 వచ్చేసి ట్రస్ట్. సో ఆ లీడర్కి మీ మీద నమ్మకం ఏర్పడాలి. మీరు ఇతనితోటి అతను సక్సెస్ అయ్యేంత వరకు చేయి వదిలిపెట్టరు, మీరు ఖచ్చితంగా అతని సక్సెస్ కోసం చూస్తున్నారు అని ఒక నమ్మకం ఏర్పడాలి. బస్ బయట ఏ బిజినెస్లో అయినా సరే ట్రస్ట్ లేకపోతే బిజినెస్ జరగదు. ఎగ్జాంపుల్కి మనం ఏదన్నా సేల్స్ కొనాలనుకుంటే దీంట్లో KLT formula అని ఉంటుంది. అంటే ముందు ఆ సబ్జెక్ట్ గురించి తెలుసుకుంటాం, ఆ ప్రోడక్ట్ గురించి తెలుస్తుంది, తర్వాత ఒక్కసారి లైక్ చేస్తాం, ఆ లైక్ చేసింది మనకు నమ్మకం ఏర్పడితే ట్రస్ట్ చేస్తాం, ఇంకా ఆ ట్రస్ట్ తోటి లైఫ్ లాంగ్ అదే ప్రోడక్ట్ వాడుతూ ఉంటాం. ఎగ్జాంపుల్కి మనం ఒక సోపు వాడుతున్నాం అనుకోండి, టీవీ యాడ్లో చూసాం, ఆ యాడ్లో చెప్తున్న మన హీరో ఎవరో లేదా హీరోయిన్ ఎవరినో చూస్తాం, ఆ ప్రోడక్ట్ తీసుకొచ్చుకుంటాం, ఒక్కసారి వాడి చూస్తాం, నమ్మకం ఏర్పడిందంటే 10, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అదే ప్రోడక్ట్ అదే సోపు వాడుకుంటూ వెళ్ళిపోతాం. సేమ్ అలానే మీ మీద ఒక నమ్మకం ఏర్పడితే, మీ మీద ఒక కాన్ఫిడెన్స్, ఇతను నన్ను ముందుకు తీసుకెళ్ళగలడని ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడితే ఈ బిజినెస్లో ముందుకు వస్తారు. బస్ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో ఎవరైనా సరే మీ కంపెనీని చూసో మీ ఇన్కమ్ చూసో రారు బాస్, మిమ్మల్ని చూసి వస్తారు, మిమ్మల్ని నమ్మి వస్తారు. మీరు ఎప్పుడైతే అంత కాన్ఫిడెంట్గా తయారై అవతల వాళ్ళకి హెల్ప్ చేసే మెంటాలిటీ మీకు వస్తుందో, కరెక్ట్గా ట్రైనింగ్ ఇచ్చే మెంటాలిటీ వస్తుందో, అలాంటి వాళ్ళు మిమ్మల్ని నమ్ముతారు, మీతో పాటు చాలా రోజులు జర్నీ చేస్తారు. చాలామంది ఏం చేస్తారంటే ఇవాళ ఈ కంపెనీలో ఉంటారు, రేపు ఇంకో కంపెనీలో ఉంటారు, ఎల్లుండి ఇంకో ట్రైనింగ్లో ఉంటారు. ఇలా ఉంటే మీ మీద నమ్మకం ఉండదు. నమ్మకం ఉండనప్పుడు మీ టీం ఎంతమంది వస్తున్నా అది షిఫ్ట్ అయిపోతూ ఉంటుంది. సో జాయిన్ అయ్యేటప్పుడే ఒక మంచి కంపెనీని సెర్చ్ చేసుకొని జాయిన్ అవ్వండి.
జాయిన్ అయిన తర్వాత ఇంకా అసలు లైఫ్ లాంగ్ అదే బిజినెస్ అనే యాంగిల్లో ఉండండి. సో మీ కింద డౌన్ లైన్స్ పోయినా, పైన అప్లైన్స్ వెళ్ళిపోయినా, మీరైతే సబ్జెక్ట్ నేర్చుకొని మీ దారిన మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే సక్సెస్ అవుతారు. అందుకనే టాప్ 20 కంపెనీస్ నేను ఎక్కువగా రిఫర్ చేస్తాను. లేదంటే మంచి కంపెనీని చూసుకొని దాంట్లోనే ముందుకెళ్ళాలి. ఒకరోజు ఇందులో, ఇంకొక నెల అందులో, ఇంకో నెల ఇందులో ఉంటే మిమ్మల్ని ఎవరు నమ్మరు. సో వచ్చిన వాళ్ళు ఎవరు కూడా మీతో నిలబడరు. ఇది ఫస్ట్ రూల్. సెకండ్ స్టెప్ వచ్చేసి ట్రైనింగ్స్. ఈ బిజినెస్లో మెయిన్ ట్రైనింగ్సే బాస్ మనల్ని నిలబెట్టేది. మీరు వారానికి ఒక ట్రైనింగ్ అంటున్నారు, లేదా నెలకు ఒక ట్రైనింగ్ అంటే జనాలు ఉండరు. ఈ ట్రైనింగ్లు అనేది డైలీ ఉండాలి. స్టార్టింగ్లో అయితే కొత్తగా వచ్చిన పర్సన్కి ట్రైనింగ్ డైలీ పెట్టాలి. సో ట్రైనింగ్స్లో ఏం నేర్పిస్తారు? ప్రొడక్ట్, ప్రొఫైల్, ప్లాన్ అంతే కదా. కంపెనీ ప్రొడక్ట్ ఏంటి దాని ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ప్రొఫైల్ ఏంటి దాని ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఓకే, ప్లాన్ ఏంది, ఎంత కమిషన్స్ వస్తాయి దాని ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇవన్నీ కామన్, ఇవి డైలీ ఉండాలి. దీంతో పాటు టెక్నిక్స్ నేర్పించాలి. సో ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా ఇన్వైట్ చేయాలి, ఓకే, ఎలా ఫాలో అప్ అవ్వాలి, లిస్ట్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఓకే, ఆ లిస్ట్ని నుంచి ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి నీడ్ ఉన్న పర్సన్స్ని, మనం ఫాలో అప్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఏం డౌట్స్ ఉన్నాయి, ఓకే, సో ఐడి క్రియేట్ చేయడం ఎలా, ఇవన్నీ కూడా ట్రైనింగ్స్ తోటే. ఎందుకంటే మా ఆల్రెడీ పాత వాళ్ళే కదా, విన్న వాళ్ళే కదా అని మనం ఊరుకుంటాము. కొత్తగా వచ్చేటోళ్ళు వస్తూ ఉంటారు. అందుకని ఆ ట్రైనింగ్స్ ఎప్పుడు రిపీటెడ్గా జరుగుతూ ఉండాలి. ఎప్పుడైతే ట్రైనింగ్స్ రిపీటెడ్గా ఉంటాయో వాళ్ళకు ఒక నాలెడ్జ్ వస్తుంది. నాలెడ్జ్ వచ్చినప్పుడు కంపెనీ వదిలేసి వెళ్ళిపోవడానికి, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి ఆలోచిస్తారు, ఇప్పుడు వెళ్ళిపోతే ఎట్లా అని. కాబట్టి training, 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 training is most important. ఈ ట్రైనింగ్లోనే మీ సక్సెస్ లీడర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ సీడీస్ వినిపించాలి, బుక్స్ చదివించడం నేర్పించాలి, ప్రొడక్ట్ పీడిఎఫ్లు ఏమున్నాయి, ప్రొడక్ట్ నాలెడ్జ్ ఏముంది. ఒకవేళ ట్రైనింగ్లోనే ఈ పీడిఎఫ్లు కానీ లేకపోతే ఈ కేటలాగ్ కానీ షేర్ చేయడం, ఇవన్నీ కూడా ట్రైనింగ్లో ఒక పార్ట్ అనమాట. టీమ్ లీడర్ లాగిన్ అయితే అతన్ని డెవలప్ చేయడానికి ఒక సిస్టమ్ ఉండాలి. ఆ సిస్టమే మిమ్మల్ని మీ బిజినెస్లో వచ్చిన లీడర్ని నిలబెడుతుంది. సో ట్రైనింగ్లో ఈ సిస్టమ్ రెడీ చేసుకోవాలి. అంటే ఫస్ట్ డే 1 వచ్చిన పర్సన్ నేను నేర్పించాలి, డే 2లో ఏంటి, డే 3లో ఏంటి, ఒక 30 డేస్ ట్రైనింగ్ కోసం కేటాయించుకుంటే ఈ 30 డేస్లో ఏం నేర్పించాలి అనేది మనకు ఒక సిస్టమ్ ఉంటే ఆ సిస్టమ్ ద్వారా అతను ఖచ్చితంగా ఆ ట్రైనింగ్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టు ఉంటుంది. థర్డ్ స్టెప్ వచ్చేసి టీమ్. బస్, నీకు ఈ టీం లేకపోతే ఈ బిజినెస్లో సక్సెస్ ఏ ఉండదు. మీరు ఒక పెయింటర్ అనుకోండి, మీరు ఒక్కలే ప్రశాంతంగా కూర్చొని పెయింట్ వేసుకుంటే సరిపోతుంది. లేదా ఒక యాప్ డెవలపర్ అనుకోండి, మీరు ఒక్కలే యాప్ డెవలప్ చేసుకుంటే సరిపోతుంది. కానీ నెట్వర్క్ మార్కెటింగ్లో, బిజినెస్లో టీం లేకుండా గ్రోత్ లేదు. డబ్బులు సంపాదిస్తున్న ఏ బిజినెస్ మ్యాన్ అయినా టీమ్ తోటే చేస్తాడు. సో మీరు కూడా మీ టీంకి టచ్లో ఉండాలి. ఓకే, మీ టీంకి అందుబాటులో ఉండాలి. సో టీంకి ఏం అవసరమో ఎప్పటికప్పుడు అది మీరు అందిస్తూ ఉండాలి. టీమును మోటివేట్ చేస్తూ టీముతో ఇన్వాల్వ్ అవుతూ మీరు ముందుకు తీసుకెళ్తే కానీ ఈ బిజినెస్ వర్కౌట్ అవ్వదు. ఎగ్జాంపుల్కి మీరు తీసుకొచ్చారు, ఎవరో అప్లైన్కి వదిలేశారు. ఓకే, సో తర్వాత జనాలందరినీ అప్లైన్కి అప్పచెప్పేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, మీరేమీ ఇన్వాల్వ్ అవ్వట్లేదు. లేదా ఏదైనా మీటింగ్ ఉందన్నా మీరే రావట్లేదు, ఏదైనా ఈవెంట్ కండక్ట్ చేయాలన్నా మీరు ఇన్వాల్వ్ అవ్వట్లేదు. అలాంటప్పుడు ఈ టీంతో కలవనప్పుడు మీ టీం నిలబడడానికి స్కోప్ ఎక్కడ ఉంటుంది?
కాబట్టి టీముతో ఇన్వాల్వ్ అవ్వాలి. మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారో, మీకు ఏం చెప్పి తీసుకొచ్చారో తెలియదు. ఎగ్జాంపుల్కి నువ్వు లేకున్నా పర్లేదు నేను బిజినెస్ చేస్తాలే అని చెప్పారేమో. ఇలా మీరు లేకుండా మీ అప్లైన్ బిజినెస్ ఎక్కువ రోజులు తీసుకెళ్ళాడు. అతనికి ఇన్కమ్ వచ్చి అతను డెవలప్ అయ్యేంతవరకే తీసుకుంటాడు. తర్వాత మీరు ఇన్వాల్వ్ అవ్వాల్సిందే. ఇన్వాల్వ్ అవ్వట్లేదంటే టీం కొలాప్స్ అయిపోద్ది. కాబట్టి టీముతో ఇన్వాల్వ్ అవ్వడం అలవాటు చేసుకోండి. ఫోర్త్ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ వచ్చేసి టూల్స్. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఓకే, ట్రైనింగ్కి అటెండ్ అయ్యాడు, సరిగ్గా అర్థం కాలేదు, కానీ ఇతనికి ఎర్లీ మార్నింగ్ మీరు ఒక ట్రైనింగ్ లాగా స్టార్ట్ చేయాలి. అంటే ఎర్లీ మార్నింగ్ ఒక కోర్సు లాగా తయారు చేయాలి. దీంట్లో ఏముంటాయి టూల్స్ అంటే ఆడియో ఫైల్స్, వీడియో ఫైల్స్, అంటే వీడియో కోర్సు కానీ ఆడియో కోర్సు కానీ, ఇదంతా టూలే. బిజినెస్ ప్రజెంటేషన్ విన్న వ్యక్తికి కొన్ని డౌట్స్ ఉంటాయి, మన ఫోన్ లిఫ్ట్ చేయట్లా, ఒక టూల్ పంపిస్తాం, అదేంటంటే వీడియో, లేదా ఒక పీడిఎఫ్ పంపిస్తాం, అదేంది సో బిజినెస్ ఇన్ఫర్మేషన్కి సంబంధించింది. ఓకే, లేకపోతే ఒక క్యాటలాగ్ పంపిస్తాం. ఇలా ఇమీడియట్గా ట్రైనింగ్కి అవసరం అవుతుంది లేదా ప్రాస్పెక్ట్కి అవసరం అవుతున్న ప్రతి టూల్ కూడా మీ దగ్గర ఉండాలి. అది వీడియో రూపం అయి ఉండొచ్చు, ఆడియో రూపం అయి ఉండొచ్చు, క్యాటలాగ్ అయి ఉండొచ్చు, పీడిఎఫ్ అయి ఉండొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్, ఈ టూల్స్ అన్ని మీ దగ్గర రెడీగా ఉండాలి. ఓకే, మీ టీంలో అది ఈజీగా ఇచ్చేటట్టు ఉండాలి. ఫిఫ్త్ స్టెప్ నేను బాగా గమనించిన పాయింట్ ఏంటంటే, కొత్తగా వచ్చిన లీడర్కి 30 రోజులు ట్రైనింగ్ ఇస్తారు, కానీ అతన్ని టేక్ ఆఫ్ చేసే ఒక సిస్టమ్ ఉండదు. అంటే ఇతన్ని కరెక్ట్గా లాంచ్ చేయడం ఎలా, ఇతనితోటి ప్రాస్పెక్టింగ్ తీసుకురాయించడం ఎలా, ఆ ప్రాస్పెక్ట్లందరినీ ఒక మీటింగ్లో కూర్చోబెట్టి వాళ్ళని సక్సెస్ చేయడం ఎలా, ఇతనికి ఒక ఇన్కమ్ చూపించడం ఎలా, ఇలాంటి ఒక సిస్టమ్ లేకుండా పోతుంది. సో అంత గుడ్డెద్దెలు చేలో పడ్డట్టు చేసుకుంటూ వెళ్ళిపోతే వర్కౌట్ అవ్వదు. సో కొత్త లీడర్ని సక్సెస్ చేసే సిస్టమ్ ఒకటి రెడీగా ఉండాలి. 30 రోజుల్లో ట్రైనింగ్ తీసుకుంటే ఇంకో 30 రోజుల్లో అతనికి మినిమం ఇన్కమ్ చూపించాలి అని ఒక సిస్టమ్ లేకపోతే అతను మీతో పాటు ఎక్కువ రోజులు ఉండడు. సిక్స్త్ పాయింట్ వచ్చేసి టెక్నిక్స్. మీ అప్లయన్స్తో కూర్చొని లేదా మీ సీనియర్ సక్సెస్ లీడర్స్తో కూర్చొని లేదా వాళ్ళ సిడీస్ నుంచి కొన్ని టెక్నిక్స్ మీరు పాయింట్అవుట్ చేయాలి. ఆ టెక్నిక్స్ని ఎప్పుడు ఏం అవసరం పడుతుందో ఆ టెక్నిక్స్ ఇంప్లిమెంట్ చేయాలి. ఎగ్జాంపుల్కి క్రికెట్ ఆడాలంటే దానికి ఒక టెక్నిక్ ఉంటుంది, కబడ్డీ ఆడాలంటే దానికి ఒక టెక్నిక్ ఉంటుంది. అలానే ఈ బిజినెస్ చేయాలంటే కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఆ టెక్నిక్స్ ఏ టైంలో ఏ లీడర్ దగ్గర ఇంప్లిమెంట్ చేయాలి, ఏ టైంలో ఏ ప్రాస్పెక్ట్ దగ్గర ఇంప్లిమెంట్ చేయాలి. సో ఇలాంటి టెక్నిక్స్ అన్ని మనం నేర్చుకోలేదనుకోండి. ఎగ్జాంపుల్కి మీరు ప్రాస్పెక్టింగ్ చేయడానికి వెళ్ళారు, నీడ్కి తగ్గట్టు ఈ బిజినెస్ ప్రజెంటేషన్ జూమ్ మీటింగ్కి లేదా మీ మీటింగ్కి ఇన్వైట్ చేయాలి. అక్కడ వాడాల్సిన టెక్నిక్ ఏంటి? ప్రజెంటేషన్ విన్న తర్వాత మీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అతనంతట అతను కాల్ చేయాలంటే మీరు వాడాల్సిన టెక్నిక్ ఏంటి? ఓకే, సో ఇలా follow up techniques, list preparation techniques, presentation techniques ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని ఉండాలి. సెవెంత్ స్టెప్ వచ్చేసి టెక్నాలజీ. బిజినెస్ అనేది కరోనా ముందు, కరోనా తర్వాత రెండు రకాలుగా అయిపోయింది. కరోనా ముందు ఆఫ్లైన్, కరోనా తర్వాత ఆన్లైన్లోకి వచ్చింది.
అంటే మనం పర్సన్ టు పర్సన్ మాట్లాడే రోజులు ఇప్పుడు తగ్గిపోతున్నాయి. అసలు పర్సన్ టు పర్సన్ మాట్లాడుకుని బిజినెస్ ప్రజెంటేషన్ చెప్తే వచ్చే హ్యాపీ వేరు, నేను కాదనట్లే. కానీ ఇప్పుడు ఆ రోజులు లేవు. మరి టెక్నాలజీని ఇందులో ఇన్వాల్వ్ చేయాలి. ఓకే, అంటే ఇప్పుడు ఇది హైబ్రిడ్ మోడల్ అయింది. అంటే సగం ఆఫ్లైన్ సగం ఆన్లైన్కి మిక్స్ చేయాల్సిన రోజులు వచ్చేసాయి. ఈ టెక్నాలజీ ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి. బిల్ గేట్స్ ఏమంటారో తెలుసా? ఏ బిజినెస్ అయితే టెక్నాలజీతో ముడిపడలేదో వాళ్ళు అవుట్ ఆఫ్ బిజినెస్ అయిపోతారు, బిజినెస్ను వదిలేసి వెళ్ళిపోతారు. అలా మీరు కూడా బిజినెస్తో ఇన్వాల్వ్ అవ్వాలి, టెక్నాలజీ అలాగే మీరు కూడా టెక్నాలజీతో ఇన్వాల్వ్ అవ్వాలి. ఎగ్జాంపుల్కి మీ ఫ్రెండ్ ఒక్కడు ఉన్నాడు, మీరు ఒక దగ్గర ఉన్నారు. సో అతనితో టచ్లోకి వెళ్ళడానికి పొద్దాక ఫోను, వాట్సాప్, వీడియో కాలే కాకుండా మీరు కొన్ని స్క్రీన్ షేర్ చేయాలన్నా, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలన్నా జూమ్ గురించి తెలుసుకోవాలి. వాట్సాప్లో ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న అప్డేట్స్ తెలుసుకోవాలి. ఫేస్బుక్లో లేటెస్ట్గా వస్తున్న అప్డేట్స్ ఏంటి, ఈ టెక్నాలజీని మీ బిజినెస్కి ఎలా వాడుకోవాలి, ప్రాస్పెక్టింగ్ తెచ్చుకోవడానికి కానీ, వచ్చిన వాళ్ళని ట్రైనింగ్ ఇవ్వడానికి కానీ, ఓకే, సో ఒక వీడియో షేర్ చేయడానికి కానీ మీకు ఈ టెక్నాలజీ అనేది చాలా ఇంపార్టెంట్. దీని మీద మీ గ్రిప్ రావాలి. లాస్ట్ పాయింట్ వచ్చేసి టైమింగ్. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు ఎన్ని రోజుల నుంచి ఉన్నా కానీ మీరు పర్ఫెక్ట్గా టయానికి రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మంచి లీడర్స్ మిస్ అయిపోతున్నాడు. ఎగ్జాంపుల్కి మనం వ్యవసాయం చేస్తున్నప్పుడు ఒక వరి పంట వేసినప్పుడు ఏ టైంలో నీళ్ళు పెట్టాలో ఆ టైంలోనే పెట్టాలి. అవసరం లేనప్పుడు నీళ్ళు పెట్టామనుకోండి పంట ఖరాబ్ అయిపోద్ది. టయానికి పెట్టాలి. ఒకవేళ కలుపు తీస్తున్నాం, కలుపు మొత్తం పెద్దగా అయింది, మొక్కలన్నీ చిన్నగా అయిపోయినాయి అనుకో, అప్పుడు కలుపు తీస్తే ఉపయోగం ఏంది? మన మొక్కలు ఎదుగుతున్నప్పుడు మధ్యలో వచ్చే కలుపు చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు తీసేస్తే మన మొక్క పెద్దగా ఎదుగుతుంది. అంటే దానికి కూడా ఒక టైమింగ్ ఉంటుంది. సో ఈ బిజినెస్లో కూడా ఎక్కువ ఏ టైంలో ఏ లీడర్ దగ్గర టైం పెట్టాలి, ఎవరు ఎక్కువ గ్రోత్ అవుతున్నారు, ఏ టయానికి ఏ టిప్పు నేర్పించాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరికి ఏం అవసరం ఉంది, ఏ టైంలో నేను అక్కడ ఇన్వాల్వ్ అవ్వాలని ఈ టైమింగ్స్ మీకు క్లారిటీ ఉండాలి. ఇవి లేకపోతే మనకు వచ్చిన లీడర్స్ని, టీంని నిలబెట్టుకోలేం. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఒక్క లీడర్ సక్సెస్ అవ్వాలంటే అతనికి ఏమేమి నాలెడ్జ్ తెలిసి ఉండాలి, దేంట్లో తన గ్రిప్ ఉండాలి, టీముని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే పాయింట్స్ 8 పాయింట్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇందులో ఏ పాయింట్ మీకు నచ్చిందో కామెంట్ పెట్టండి, ఈ వీడియో లైక్ చేయండి, మీ టీం అందరికి షేర్ చేయడం మర్చిపోకండి. ఆర్కే డిజిటల్ డైరెక్ట్ సెల్లింగ్ చూస్తున్న ప్రతి లీడర్ కూడా బిజినెస్లో గొప్పగా సక్సెస్ అవ్వాలని కోరుకోవడంలో మా యూట్యూబ్ ఛానల్ ముందుంటుంది. Go self made.